హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈరోజు అయితే మరొక వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేసాను. లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో అయితే చూసేయండి, మరి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి, నేనైతే ఇక్కడ 2 కప్పులు పెసర్లు అయితే తీసుకున్నాను అనమాట. గుండు పెసలండి. ఇక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇవి. ఇక చూడండి, శుభ్రంగా 3-4 సార్లు కడిగేసుకోవాలి పెసల్ని. కడిగి పక్కన పెట్టేసుకొని ఇక కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసేసుకొని అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకొని కాస్త కరివేపాకు వేసేసుకోవాలి. ఇక అలాగే పసుపు వేసేసుకోవాలి. ఇక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక ఇలా చేసేసుకుంటే తొందరగా చేసేయచ్చు. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇక చూడండి, ఇలా బాగా ఆనియన్స్ మగ్గిన తర్వాత ముందుగా కడిగేసుకున్న పెసలను కూడా వేసేసుకోవాలి. ఇష్టము పచ్చిమిర్చితోనైనా చేసుకోవచ్చు, లేదా కారంతో అయినా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటుందన్నమాట. ఇక టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోండి. కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసేసుకోండి. అలాగే కారం వేసేసుకోండి. ఇక నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకున్నాను. ఇక ఒకసారి బాగా కలిపేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. దీంట్లోకి అయితే నేను చపాతీలు చేస్తూ ఉన్నాను కాంబినేషన్కి. పెసలు అయితే 2 కప్పులు తీసుకున్నాం కదా. ఇక చూడండి, నీళ్ళు కూడా 4.5 కప్పులు నీళ్ళు వేసేసుకుంటే పర్ఫెక్ట్ కొలతలు సరిగ్గా సరిపోతాయి అన్నమాట. ఇక నీళ్ళు అనేది ఎక్స్ట్రా వాటర్ ఉండదు అనమాట. ఉడికిన తర్వాత చాలా బాగా వస్తుంది పెసల కూర అయితే. ఇక మనకి పెసల కూర రెడీ అయ్యేలోపు ఇక చపాతీ పిండి అయితే తడిపేసుకుందాం. ఇక సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను చపాతీ పిండిలోకి. ఇంకా అలాగే కాస్త ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇక నీళ్ళు వేసేసుకొని కలిపేసుకుందాం. ఇక నీళ్ళు వేసుకుంటూ కలిపేసుకుందాం చపాతీ పిండిని. ఇక చపాతీ పిండి అయితే చూడండి తడిపేసాము. ఇక చపాతీ పిండి ఇక కాసేపు నానితే సరిపోతుంది. ఇక 4 విజిల్ అయితే వేసాయి అన్నమాట. ఇక విజిల్ కూడా చల్లారిపోయింది. ఇక పెసలు కూర ఎలా తయారైందనేది చూద్దాము. వావ్, సూపర్ వచ్చింది కదా, చాలా బాగా వచ్చింది. చూడండి, ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, పర్ఫెక్ట్ కొలతలు అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి. ఇక ఇందులోకైతే నేను ఇక చపాతీ చేస్తాను ఇప్పుడు కాంబినేషన్కి. ఇక ప్యాన్ పెట్టుకొని గ్యాస్ అయితే ఆన్ చేసేసుకున్నాను. చూడండి, ఇక చపాతీ పిండి అయితే తడిపేసుకున్నాం కదా. ఇక చపాతీలు అయితే తిక్కేసుకుందాము.
చపాతీలు చాలా బాగుంటాయి, జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటాయి. పెసల కూర చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు కూడా ఈ కాంబినేషన్ ఇష్టమేనా? చపాతీలు ఇలా పెసలు గుగ్గులు హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా బాగా పెట్టొచ్చు అనమాట. పిల్లలు కూడా బాగా తింటారు పెసలు అంటే. ఇక నేను ఎక్కువగా చపాతీల్లో ఆయిల్ ఎక్కువ వేయను అనమాట. ఇక ఇలాగే డైరెక్ట్గా కాల్చేసేస్తాను అనమాట. ఇక పెన్నం అయితే హీట్ అయింది, ఇక చపాతీ వేసేసుకుందాం. ఇక ఇలాగే డైరెక్ట్గా కాల్ చేసుకుంటాను, ఇంకా ఆయిల్ అయితే వేయను అనమాట. ఇక చపాతీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇక పెసల కూర అయితే వేసేసుకుందాం. టేస్ట్ ఎలా వచ్చేది చూద్దాము. సింపుల్గా ఈజీగా అయిపోతుంది చూడండి. ఇలా టేస్ట్ ఎలా వచ్చాయి చూద్దాము. వేడివేడిగా ఉన్నాయి. వేడి వేడివి ఎలా తింటారో ఏమో కానీ నాకైతే ఇలా వేడిగా అలాగే తినాలంటే నాకు కావడం లేదు. సూపర్, చాలా అంటే చాలా బాగుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.